శ్రీమాత్రే నమః. సంఖ్యాశాస్త్రంలో పంతొమ్మిది ఈ సంఖ్య త్రిలోకవశ్యం కలిగినటువంటి సంఖ్యగా సంఖ్యాశాస్త్రకారులు అభివర్ణిస్తారు. అంటే ఈ పంతొమ్మిది అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారికి మూడు లోకాలు వశమవుతాయని చెప్పి, అంతటి మేధా సంపత్తి కలిగి ఉంటారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఈ సంఖ్యలో జన్మించిన వాళ్ళకి శాంతి సుఖాలు కలిగినటువంటి కుటుంబం కలుగుతుంది. విజయం, పదవి, సంపద అన్నీ కలుగుతాయి. అలాగే నూతన గృహ నిర్మాణం, ఉన్నతమైనటువంటి గృహ నిర్మాణాన్ని పూర్తి చేస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థానాలని పొందుతారు. ఎంత అదృష్టకరమైనటువంటి ఈ సంఖ్య కలిగినటువంటి వారు కాస్త నెమ్మదిగా ఉండాలి. అత్యాశ పనికిరాదు. స్పీడ్గా ఉండడం వల్ల కానీ అత్యాశ పడడం వల్ల కానీ కొంత ధన నష్టం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.